Hello everyone, welcome to PoweronTelugu. నేను ఈరోజు మన ఎలక్ట్రికల్ ఫీల్డ్‌లో ఉండే టర్మినాలజీ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అవి బేసిక్ టర్మినాలజీ లైక్ కరెంట్ అంటే ఏంటి? వోల్టేజ్ అంటే ఏంటి? రెసిస్టెన్స్ అంటే ఏంటి? దాని గురించి క్లియర్ కట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేద్దాం అనుకుని ఈ వీడియో చేస్తున్నాను. సో, ఫర్ now current అంటే ఏంటి? Current is nothing but a flowing of electrons from one end to other end. దీన్ని కరెంట్ అంటాం. నేను తెలుగులో ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఫర్ సపోజ్ ఒక ఎండ్ నుంచి ఇంకో ఎండ్‌కు ఫ్లో అయ్యే ఎలక్ట్రాన్స్‌ని కరెంట్ అంటాము. దీనికి ఎగ్జాంపుల్‌గా ఎలా చెప్పొచ్చంటే, ఒక పైప్‌లో వాటర్ అనేది ఫ్లో అవుతుంది. ఒక పైప్‌లో అది ఎటు డైరెక్షన్‌లో ఉన్నా పోవచ్చు. Whether it's going in forward and backward. అది ముందుకు పోవచ్చు, వెనకాలకి పోవచ్చు. ఈ విధంగా పోయేదాన్ని మనము కరెంట్ అంటాము. సో, ఇది ఎగ్జాంపుల్. అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్‌కి త్రూ కండక్టర్. అలాంటప్పుడు పైప్ అనేది ఒక కండక్టర్. ప్లాస్టిక్ పైప్ కావచ్చు, ఐరన్ పైప్ కావచ్చు, ఇంకేదైనా పైప్ కావచ్చు. ఇది ఒక కండక్టర్, ఒక పాత్‌వే అన్నమాట. ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వెళ్ళేదానికి ఒక పాత్ అన్నమాట. అలాంటిదే కరెంటు కూడా. కరెంట్ అంటే ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్‌కి వెళ్ళేదాన్ని కరెంట్ అంటాము. ఇప్పుడు కరెంట్ అంటే మీకు అర్థమై ఉంటుంది. ఇప్పుడు వచ్చేసరికి మనం మాట్లాడుకుందాం వోల్టేజ్ గురించి. What is voltage? Voltage is nothing but a pushing the electrons. మనకు క్లారిటీగా అర్థం అవ్వాలంటే ఫర్ సపోజ్ మీకు ఇంతకు ముందే నేను flowing of water in a pipe గురించి చెప్పాను కదా! అంటే వాటర్ ఫ్లో ఎలా అవుతుంది పైప్‌లో అనే విధంగా చెప్పాను. బట్ వాటర్ ఫ్లో కావాలంటే ప్రెషర్ కావాలి కదా ఖచ్చితంగా. వితౌట్ ప్రెషర్ వాటర్ ఫ్లో కాదు. ఆ ప్రెషర్‌నే వోల్టేజ్ అంటాము. ఎగ్జాంపుల్‌కి ఇంట్లో ఒక పైప్ ఉంది అనుకోండి. దాంట్లో నీళ్ళున్నాయి. బట్ నీళ్ళు అలానే ఉన్నాయి. ఇలా ముందరికి వెళ్ళలేవు, అలా బయటికి రావు. అలాంటప్పుడు అది యూస్ కాదు కదా! సో, మనము ఒక సైడ్ బ్లోయర్‌తో గాని లేకపోతే అయినా పుష్ చేస్తే అప్పుడేమవుతుంది? వాటర్ అనేది ప్రెషర్ ద్వారా కిందకి వచ్చేస్తుంది. లేకపోతే బయటకు వచ్చేస్తాయి. So, same to same voltage is a pressure that pushes the electrons. Voltage లేకపోతే ఎలక్ట్రాన్స్ అనేది ఫ్లో కావు. So, without voltage there is a no current. That means voltage pushes the electrons from one end to another end. ఇంకా మనకి third topic is all about resistance. Resistance అంటే ఏంటి? బేసికలీ ఒక పైప్‌లో పుష్ చేసేదాన్ని వోల్టేజ్ అంటాము. ట్రావెల్ అయ్యేదాన్ని కరెంట్ అంటాము. రెసిస్టెన్స్ అంటే ఏంటి? రెసిస్టెన్స్ అంటే ఫర్ సపోజ్ మీరు మొక్కలకి పైప్ ద్వారా నీళ్లు పడుతుంటే వాటర్ ఫ్లో అవుతుంది కదా! సో వాటర్ ఫ్లోయింగ్ని కరెంట్ అంటాము. ఆ తర్వాత పైప్ లోపల ఉండే ప్రెషర్ని వోల్టేజ్ అంటాము. ఇప్పుడు రెసిస్టెన్స్ అంటే ఆ పైప్ మీద మనము ఏదైనా ప్రెషర్ పెడితే, లేకపోతే ఎవరైనా వచ్చి కాళ్ళతో ఆ పైప్ని తొక్కితే పైప్ గుండా వచ్చే నీళ్ళు ఫోర్స్ అనేది తగ్గుతుంది. దానివల్ల ఫ్లోయింగ్ అనేది తగ్గుతుంది. అంటే మనకు కరెంట్ అనేది తక్కువ వస్తుంది. వోల్టేజ్ పుష్ అనేది కూడా తక్కువ ఉంటుంది. రెసిస్టెన్స్ అనేది దీనికే వాడతాం అన్నమాట. అంటే ఫ్లోని తగ్గించేదానికి, వోల్టేజ్ని, కరెంట్ని తగ్గించేదానికి మనము రెసిస్టర్స్ వాడతామన్నమాట. రెసిస్టర్స్ వల్ల మనము కరెంట్ని కంట్రోల్ చేయొచ్చు, వోల్టేజ్ని కంట్రోల్ చేయొచ్చు. అందుకనే రెసిస్టర్స్ వాడతాం. So basically fundamental relationship between current, voltage, రెసిస్టెన్స్ని మనము ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. దీన్ని బట్టే ఓమ్స్ లా కూడా డిరైవ్ అవుతుంది. So Ohm's law is nothing but a I is equals to V by R. Here I is equals to current, V equals to voltage, R equals to resistance. కరెంట్ని మనము యాంప్స్తో మెజర్ చేస్తాము, వోల్టేజ్ని వోల్ట్స్తో మెజర్ చేస్తాము, అండ్ రెసిస్టెన్స్ని మనము ఓమ్స్తో మెజర్ చేస్తాము. ఎలక్ట్రికల్ ఫీల్డ్లో మనం ఫస్ట్ నేర్చుకోవాల్సింది బేసిక్స్ ఫండమెంటల్స్. కరెంట్ అంటే ఏంటి, వోల్టేజ్ అంటే ఏంటి, రెసిస్టెన్స్ అంటే ఏంటి. ఇలాంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. I will come with more and clear explanation about how electrical things work and how electricity works and how electricity will be used in the future. Thanks for watching and support the channel and thank you.